అవధులు లేని త్యాగం, నిర్విరామ కృషి, అంతులేని వాత్సల్యం, పరిపూర్ణమైన వివేకం, పోరాట పటిమ, ఈ సద్గుణ రాశితో విరాజిల్లే స్వామి వివేకానంద ఈ విశ్వంలో అద్వితీయుడు. స్వామీజీ బహుముఖ ప్రజ్ఞాపాటవాల్ని వివరించడానికి నేను అశక్తుడను. భారత జాతి అభ్యుదయం కోసం, నైతిక తాత్విక స్థాయిని పెంపొందించడం కోసం తన జీవిత సర్వస్వాన్ని అర్పించిన మహనీయుడు స్వామి వివేకానంద. తన రచనల ద్వారా, ప్రసంగాల ద్వారా మా కాలపు విద్యార్థుల్ని ప్రభావితం చేసినట్లు దేశంలోని ఏ ఇతర నాయకులు చేయలేదు. ఆయన బోధనల ద్వారా మన దేశ ప్రజలు పూర్వమెన్నడూ లేని ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని, వ్యక్తిత్వాన్ని సమకూర్చుకున్నారు. ఆయన నేడు జీవించి ఉంటే నేను ఆయన పాదాల వద్ద కూర్చొని గురువరునిగా స్వీకరించి ఆరాధించేవాణ్ణి.